सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఇప్పుడు మనం ఉన్నామండి మదనపల్లి, మనందరికీ తెలుసు. మదనపల్లిలో ఉన్నటువంటి శ్రీవారి గోకులం గోశాలలో ఉన్నామండి. సాధారణంగా బెంగళూరు వైపు నుండి తిరుపతి వైపు వచ్చినప్పుడు మదనపల్లి మీదుగా వెళుతూ అప్పుడప్పుడు నేను ఈ గోశాలకు వస్తూ ఉంటాను. ఈ శ్రీవారి గోకులాన్ని నడిపించేది మన వద్ద ఉన్నటువంటి శ్రీమాన్ వానిల్లి రాజశేఖర్ గారు ఉన్నారండి. వీరు చాలా కాలంగా గో సంరక్షణ గురించి విశేషమైనటువంటి కృషి చేస్తూ ఉన్నారు. ఈ గోశాల గురించి అంటే జాతీయ రహదారి పైన ఉన్నటువంటి ఈ శ్రీవారి గోకులం గురించి ఒక నాలుగు మాటలు చెప్పాల్సిందిగా వారిని కోరుకుంటూ ఉన్నామండి. జై శ్రీరామండి, జై గోవింద.
జై గోవింద స్వామి. నమస్కారం స్వామి. మీ రాకే మాకెంతో ఆనందదాయకం స్వామి. మీరు వచ్చారంటే నేను ఒక మంత్రాన్ని పట్టుకున్నాను, గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని. ఆ శ్రీకృష్ణుడి దయతో ఆ గోవులు ఉన్నాయి కాబట్టి మీరు ఇంతవరకు రాగలిగినారు. ఇది మా భాగ్యంగా భావిస్తున్నాం స్వామి.
అయ్యా, ఇప్పుడు ఇందాక మీరు మజ్జిగ ఇచ్చారండి, మజ్జిగ తాగాం. ఇక్కడ ఎప్పుడూ కూడా పరిశుద్ధమైనటువంటి ఆవు పాలు, ఆ పాల నుండి వచ్చే పెరుగు, ఆ పెరుగు నుండి వచ్చేటటువంటి మజ్జిగ, ఆ రుచి చాలా గొప్పగా అనిపిస్తుంది.
అవునయ్యా,
అంటే ఇక్కడ ఉన్నవన్నీ కూడా నాటావులండి. ఎన్ని ఆవులు ఉన్నాయి ఇక్కడ?
దాదాపు 90 దాకా ఉన్నాయ్యా.
మొత్తం నాటావులు ఉన్నాయి.
100కి 100% నాటావు. ఆవు అంటే నాటావేనయ్య గారు.
ఆవంటే
జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు కావవి, అవి పాలిచ్చే జంతువులు మాత్రమే.
నాటావు గొప్పతనం గురించి నాలుగు మాటలు చెప్పండి.
నాటావు గొప్పతనం చెప్పాలంటే అది నాకన్నా మీరే బాగా చెప్పగలరు. ఎందుకంటే ఆవు అనేది నాటావేనయ్యా. ఈ జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు అనేది అది కృత్రిమంగా సృష్టించబడిన ప్రాణులు, అవి అది ఆవు కాదు. ఇప్పుడు కూడా సైంటిఫిక్ కూడా దాని గురించి ఒక నిరూపణ వచ్చింది. A2 milk అని మన నాటావు పాలని, A1 milk అని జెర్సీ హెచ్ఎఫ్ ఆవు పాలని, ఆ పాలు తాగడం వల్ల భయంకరమైన క్యాన్సర్లని ఇతర ఇతర రోగాలు వస్తాయని చెప్పి కూడా ప్రూవ్ అయినాయి. కానీ ఏ పొద్దు మన హిందూ సంస్కృతి నుంచి ఆవు బయటికి వెళ్ళిపోయిందో ఈ హిందూ ధర్మానికి కూడా పతనం మొదలైందనే నా అభిప్రాయం. అది ఈ గోవును మనం ఉద్ధరిస్తే తప్ప హిందూ ధర్మం ఉద్ధరించబడదాయా.
అంతేనండి. గోవును ఉద్ధరించడం అంటే నా అభిప్రాయం జెర్సీ ఆవును ఉద్ధరించడం కాదు, నాటావును ఉద్ధరిస్తేనే గోవును ఉద్ధరించినట్టు లెక్క.
కాదు, అదే.
కానీ చాలా చోట్ల కొన్ని ప్రముఖ ఆలయాల్లో కూడా జెర్సీ ఆవులు కనిపిస్తున్నాయని మీరు చెప్పారు ఇందాక.
అవునయ్యా, అవును, ఇది సత్యం.
అంటే జెర్సీ ఆవులు పెరిగిపోతే భవిష్యత్తులో నాటి ఆవు జాతి అంతరించిపోయే ప్రమాదం ఉందా?
దానికి 100%, 1000% అయ్యా. ఇప్పటికీ అంతరించిపోయింది అయ్యా గారు. ఏ గుళ్ళల్లో కూడా, ఏ మఠాల్లో కూడాను ఇప్పుడు నాటావులు లేవు. ఈ మధ్య ఒక 10 సంవత్సరాల నుంచే ఉన్నాయి తప్ప, ఈ బుద్ధి కూడా ఉడిపిలో బెజావర్ పీఠ అది ఉడిపి టెంపుల్లో కృష్ణ మందిరంలో ఇప్పుడు కూడా జెర్సీ ఆవులే ఉన్నాయి. చాలా మఠాలలో కూడా, చాలా ఆశ్రమాలలో కూడా ఈనాటికి కూడా అది ఎందుకో అర్థం కాలేదు. ఇప్పుడు టీటీడీ దేవస్థానంలో కూడాను ఉద్యమం చేసి ఆ వెంకటేశ్వర కృపతో మేము వెంకటేశ్వర స్వామి మమ్మల్ని ఎంచుకొని కొండ మీద గోశాల పెట్టి ఏర్పాటు చేయించినా కూడా అసలు గో సంరక్షణ అంత సులభమైంది లేదు, గో సంరక్షణ అంత కష్టమైంది లేదు. అసలు మీ బొట్టలు పెద్దవాళ్ళు చెప్పింది విన్నాను స్వామి, ఈ తిరుమల కొండను సింహాచలం నుంచి శ్రీశైలం వరకు ఒకే కొండని, సింహాచలం నుంచి శ్రీశైలం వరకు ఒకే తిరుమల కొండ ఇదేనని.
శ్రీశైలం.
ఈ దేవస్థానం వాళ్ళు అనుకుంటే ఈ అధికారులు కానీ ఈ పవన్ కళ్యాణ్ గారు అందరూ మాట్లాడుతున్నారు, మేము గో సంరక్షణ చేస్తాం, మేము గో సంరక్షణ చేస్తామని. కానీ చేస్తామని చెప్పేవాళ్ళు ఏ ఊరు చేయడం లేదు, వాళ్ళు ఒట్టి మాటలు చెప్తున్నారు. ఇప్పుడు ఆ సింహాచలం నుంచి శ్రీశైలం వరకు ఒకే తిరుమల కొండ ఉన్నప్పుడు మీరు ఆ సింహాచలం నుంచి శ్రీశైలం వరకు గోశాల కోట్ల గోవులు పెట్టచ్చు మనం.
అవునండి.
అడవిలో మేస్తాయి, వచ్చాడు ఉంటాయి. ఆ డెల్టా ఏరియాలో వరిగడ్డంతా అగ్గి పెట్టేస్తారనమాట వాళ్ళు.
అవును.
అవసరం లేదు వాళ్ళకు, అది వాళ్ళకి సంవత్సరానికి ముంగారు పడతా ఉంది.
అవునండి.
ఒక 4 ట్రక్కులు పెట్టేస్తే లక్షల టన్నుల గోగ్రాసం తెచ్చాడు వేసేస్తారు. 10,000 రూపాయలు జీతం దేవస్థానం వాళ్ళు ఇస్తే 10,000 రూపాయలు మాత్రం చాలు ఒక మనిషికి. వేల మంది వచ్చి ఆవులు సాకుతారు స్వామి. ఆ అధికారుల పేర్లు చెప్పొచ్చని చెప్పకూడదు నాకు తెలియదు, కానీ ఒకసారి ఇదే ప్రస్తావన తెస్తే రాజశేఖర్ గారు మనం అడవిలోకి ఆవులు పంపిస్తే పులులు తింటాయండి అని. ఆవు పులి తింటే తప్పేమి, అది ప్రకృతి ధర్మం కదా. వాళ్ళ తెలియ ఒక అన్నమాచార్య కింద ఒకటి ఉంది, దూడల రావాలగాచి దొరయ్యన వాడు అని. ఆలగాచితివి ఆంబోతు వలె, ఆలగాచితివి ఆంబోతు వలె అని అన్నమాచార్య ఆయన ఆంబోతుతో పోల్చాడు కృష్ణ పరమాత్ముడిని. అంటే వాళ్ళకి ఏం తెలుసా, ఒక సమూహానికి ఒక లీడర్ ఉంటుంది, ఒక ఎద్దు, ఒక 30-40 ఎద్దులకి. పొరపాటున వాడు గోవును సాకేవాడు తప్ప వస్తే తప్ప వేరే వాడు కొత్త వస్తే వాడిని ఎత్తి కుమ్మి అవతల వేసేస్తుంది ఆ గోవు. పులులు కాదు కదా, 10 సింహాలు వస్తే కూడా ఆ ఎద్దులు ఆవులు ఆ పుల్లే చంపుతాయనేది వీళ్ళకి తెలియదు పాపం. ప్రకృతి మనిషికి ఏ స్వేచ్ఛనిచ్చిందో పశుపక్షాది కూడా అదే స్వేచ్ఛనిచ్చింది.
అంతే అంతే.
కానీ వాళ్ళు అట్లా అంటారు. నా ఆవేదన ఏమంటే సింహాచలం నుంచి శ్రీశైలం వరకు కొన్ని కోట్ల కొండకి ఇటువైపు అటువైపు దేవస్థానం ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దాతలు, మీ బోటి వాళ్ళు, మహామహా వాళ్ళు అందరూ కూడా దీన్ని సహకరించి అద్భుతంగా చేస్తారు.
బాగా చెప్పారు.
అదేనండి నా అభిప్రాయం కూడా. జెర్సీ ఆవులు పెరిగిపోతూ ఉన్నాయి.
అవును స్వామి.
జెర్సీ ఆవులు లేకుండా చేసి నాటి ఆవులతో గో సంరక్షణ చేయాలి.
చేయాలి. ఆవు అంటే అదే.
తద్వారా మనకు గో సంతతి అభివృద్ధి చెంది స్థిరంగా నిలబడుతుంది. లేకపోతే నాటి ఆవే అంతరించిపోయింది అనుకోండి, ఇంకా అసలు మూలమే పోయినట్టు కదా.
ధర్మ, హిందూ ధర్మమే మన పతనం అయిపోయినట్టు అంతే.
అంతే. అంటే ఇప్పుడు ఆవుల్లో మూల బీజం పోయినట్టు లెక్క.
అవును స్వామి.
అదే విధంగా హిందూ ధర్మానికి మూలాధారమైనటువంటి గోసంతతి కూడా పోయినట్టు లెక్క.
పోయింది.
అయితే ఇప్పుడు నాకు ఒక సందేహం అండి. జెర్సీ ఆవులు చాలా ఎక్కువ పాలిస్తాయని వీళ్ళు జెర్సీ ఆవులను సాకుతూ ఉంటారు. ఎక్కువ పాలిస్తాయి, వ్యాపారం ఎక్కువ చేసుకోవచ్చు.
అవును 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 అవును.
నాటావుల్లో కూడా మరి ఎక్కువ పాలిచ్చే ఆవులు ఉన్నాయా?
ఉన్నాయ్యా. ఈ రాజస్థాన్ బ్రీడ్, గిర్రని, షాహివాల్ అని ఈ బ్రీడ్స్ ఉన్నాయ్యా.
మ్మ్.
ఇవి ఒక్కోటి 10 నుంచి 15 లీటర్లని కూడా ఇస్తాయి, రోజుకు ఇస్తాయి.
ఇస్తాయి. ఆహా.
అవి ఇప్పుడు అవి ప్రాచుర్యంలోకి వచ్చినాయి మన ఆంధ్రదేశంలో అంతా.
ఓ.
నార్త్లో అంతా గో సంరక్షణ బాగుందయ్యా. మన దౌర్భాగ్యం ఏమంటే మన దక్షిణాదిలోనే ఇది.
అటువైపు. అంటే పాలు ఎక్కువ కావాలన్నా కూడా నాటి ఆవులతో సాధ్యపడుతుంది అని వారు చెబుతూ ఉన్నారు. అందువల్ల ఎక్కువ పాలు కోసం మేమేదో జెర్సీ ఆవులను తెచ్చుకుంటున్నాం అనడం తప్పండి. కేవలం పాల వ్యాపారం కాదు, నాటి ఆవుల ద్వారా జాతి బాగా ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. మనందరికీ కూడా ఆరోగ్యానికి మంచిది. నాటి ఆవుల్లో ఉండేటటువంటి లక్షణాలు జెర్సీ ఆవుల్లో ఉండవు. సైన్స్ కూడా అదే మాట చెబుతూ ఉన్నది. చాలా అనేక అనేక రోగాలు రాకుండా మనకి నాటి ఆవు పాలు కాపాడతాయి, కానీ జెర్సీ ఆవు పాలు కాపాడవు. నేటి రోజుల్లో డాక్టర్లు చాలామంది ఆవు పాలో లేకపోతే నెయ్యో మనం తీసుకుంటే ఒళ్ళు వస్తుందని, కొవ్వు పెరుగుతుందని చెబుతూ ఉంటారు. అది జెర్సీ ఆవు పాల విషయం దృష్టిలో పెట్టుకోవాలి. అదే నాటి ఆవు పాలు, నాటి ఆవు నెయ్యి అయితే ఒళ్ళు రాదండి. చక్కగా మనకు శరీరానికి కావలసినటువంటి ఆరోగ్యకరమైనటువంటి కొవ్వు, గుడ్ ఫ్యాట్ అంటారు, అది మాత్రమే మనకి ఎంత అవసరమో అంత శరీరానికి అందిస్తాయి తప్ప ఆవు పాలు ఏదో ఊబకాయం వచ్చేస్తుందనో ఇదంతా కూడా జెర్సీ ఆవు పాల విషయం అనేది దృష్టిలో పెట్టుకోవాలి. నాటి ఆవుల్ని మనమంతా కూడా ప్రోత్సహించాలి. మదనపల్లిలో ఉన్నటువంటి, మదనపల్లికి ఎన్ని కిలోమీటర్ల దూరం అండి?
అయ్యా 8 కిలోమీటర్లు అయ్యా.
8 కిలోమీటర్లు.
బెంగళూరు మదనపల్లి హైవేకే ఉంటుంది.
బెంగుళూరు మదనపల్లి హైవేలో మదనపల్లి పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీవారి గోకులం సుమారు 90 ఆవులు నాటావులు ఉన్నాయి. ఇటువైపు మీరు ఎప్పుడు వచ్చినా కూడా తప్పక ఈ గోశాలను అందరూ కూడా సందర్శించండి. నాటి ఆవుల్ని పోషించడమే చాలా విశేషం. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆవులు అడవికి పంపిస్తారు. వెళ్ళి వాటికి నచ్చినటువంటి మేత తిని వస్తాయండి. శాస్త్రంలో చెప్పిన విధంగా ఆవుల్ని యథేచ్ఛగా వదిలేసినప్పుడు అవి ఏరుకుని ఏ గడ్డిని ఏ ఆహారాన్ని తింటే అవి ఇష్టంగా తింటాయో ఆ ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఆ ఆవు మనకిచ్చేటటువంటి పాలు, దాని నుండి వచ్చే పెరుగు, వెన్న, నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. అందువల్లనే మేము ఇటువైపు ఎప్పుడు వచ్చినా కూడా కాస్త పాలు, నెయ్యి లేకపోతే నెయ్యి ఇస్తా అన్నారు, మళ్ళీ పాలు మజ్జిగ లాంటివి తాగడానికి ఇటు వస్తూ ఉంటామండి. మీరు కూడా తప్పక ఈ గోశాలను సందర్శించండి. వారి వద్ద, రాజశేఖర్ గారి వద్ద సూచనలు తీసుకుని కొత్తగా గోశాలను ప్రారంభించేవారు నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, గోశాల ప్రారంభిద్దాం అనుకుంటున్నామండి, విధి విధానాలు చెప్పండి అని. వీరిని అడగండి, వానిల్లి రాజశేఖర్ గారితో మీరు సంప్రదించండి. వారి నెంబరు కూడా మీకు నేను అక్కడ ఇస్తాను. చక్కగా మీరంతా కూడా గోశాల ప్రారంభించాలన్నా విజయవంతంగా నడిపించాలన్నా కూడా ఇలాంటి వాళ్ళ సూచనలు చాలా అత్యవసరం. వారు అనేక దశాబ్దాలుగా గోసేవ కోసం కృషి చేస్తున్నారు, పరితపిస్తున్నారు గో సంరక్షణ కోసం. అలాంటి వారికి మనం ఎంతో ధన్యవాదాలు, భగవంతుడి యొక్క ఆశీస్సులు వారి ఎందు ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ గోశాలకు వచ్చేటటువంటి అదృష్టం నాకు కలిగింది. నేను చాలా సంతోషపడుతున్నాను. గోవులు అన్న చోటే దేవతలు ఉంటారు. గోశాలలో నిరంతరము గోసేవ చేస్తున్న వాళ్ళు కృష్ణ పరమాత్మ సేవకులు వాళ్ళంతా కూడా, ఆయనంతటి వాళ్ళు వీళ్ళంతా కూడాను. కావున అలాంటి వాళ్ళతో మనం కాసేపు కూర్చోవడం ఇదంతా కూడా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందండి. జై గోవింద, గోమాతలకు జయము జయము, జై శ్రీరామ్.
జై గోవింద స్వామి. గురుగారి పాద నమస్కారం స్వామి. సంతోషం. జై గోవింద, జై గోవింద.